మీ పోలీస్ జీపునే తీసుకపోండి. ఆయనతో వన్ టు వన్ ఇలా మాట్లాడతాను. ఏమబ్బా నా కోసం ఎందుకు పంపిండ్రు?
ఏమో మీ గురించి సార్, ఏమో మీ గురించి పంపించారు.
కాదు, ఇవాళ ఏం లేదుగా, ధర్నాలు లేవు, రాస్తారోకోలు లేవు, అసెంబ్లీ లేదు, ఆఫీస్ ముట్టడి లేదు, ఏది లేదు.
ఏమో సార్, ఏమని మీరు అన్నారు అన్నారు.
అవునబ్బా, టైం తీసుకున్నా Hydraa కమిషనర్ గారిని కలుస్తా కలుస్తాని ఒక్కనే పోతా అన్న.
ఓకే
దానికోసం మళ్ళీ ఇదెందుకు మా ఇంటి ముందు?
ఏమో సార్,
ఆహా, ధర్నా ఏది లేదు, ఒక్కనే పోతా అన్న, అసలు ఏం లేదు కదా. ఏం లేదు, అట్లా ఏం కాదు, మీతో నాకు ఇబ్బంది లేదు.
సార్ మేడం, ఈ జడ్సన్ సారు మన ఎవరు
రంగనాథ్ గారిని
రంగనాథ్ సార్ని కలుస్తాను అన్నాడంట సార్.
టైం టైం కూడా చెప్తున్నా నేను, లెవెన్ ఓ క్లాక్ వస్తాను
అదే లెవెన్ ఓ క్లాక్ వస్తా అని చెప్పింది.
ఒక్కనే.
సరే పోతాను అన్నాడంట. మరి దీనికి మా ఎందుకు అబ్బా మా ఇది సార్ ఉన్నారు. నేను నేను ఏందే ఉన్నా మేడం, మాట్లాడతారా జడ్సన్ సార్తో? అది కాదు, జడ్సన్ సారు వెళ్తానన్నారు, ఇప్పుడు బయటకు వచ్చింది కదా, మాట్లాడతారు.
ఏ వ్యాన్ పెట్టినది ఏంటని మా వాచ్మెన్ వచ్చి చెప్తే వచ్చిన బయటికి మీకోసం వచ్చిండ్రా.
ఓకే ఓకే, ఒక టూ మినిట్స్ సార్, సార్తో మాట్లాడి చెప్తాను, సార్తో మాట్లాడి చెప్తాను.
ఆహా, నేను లెవెన్ ఓ క్లాక్ పోతా, ఎట్టి పరిస్థితిలో పోతా, కానీ ఒక ఒక్కనే పోతున్నా, దానికి ఇదెందుకని.
అదే
ప్రతి పౌరునికి హక్కు ఉంది అబ్బా, అధికారం కలవనికి.
అదే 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 సార్ ఏంటంటే ఒక మాట సార్తో అంటే మనం సార్ మాట్లాడితే మీరు చెప్తారు.
అదే నేను షాక్ అయిపోయినా. మామూలుగా ఎవరైనా కలవనికి పోతా ఆఫీసర్లో, అది Hydraa కమిషనర్ గారిని కలుస్తానంటే అలా తప్పేముంది, ఏం తేడా లేదు. ఆ వాచ్మెన్ భయపడుకుంటే ఊరికి వచ్చి పైన మీకోసం పోలీస్ జీప్ వచ్చింది, పోలీస్ జీప్ పోలీస్ పోలీస్ జీప్ వచ్చింది సార్ అది ఇది అని చెప్పి.
నేను చెప్పాను, ఉన్న సార్ ఉన్నాడా లేదా కనుక్కోండి అని చెప్తే, మేము అందుకే మీ అందుకే మీ దగ్గర మేము రాలేదు, మిమ్మల్ని మీరు ఉన్నారా లేదా కనుక్కోండి అని పంపించాను నేను. అందుకే పైకి మిమ్మల్ని మేము డిస్టర్బ్ చేయొద్దని డిస్టర్బ్ చేయలేదు.
లెవెన్ ఓ క్లాక్ వేయాలి, ఎట్టి పరిస్థితిలో పోతా, నాకు పర్మిషన్ ఇవ్వాల్సిందే మీరు. ఎందుకంటే నేను నా ఎంబర్ రాండి, రాకపోతే నేను మంజూరు తీసుకపోతాను, ఎవరు తీసుకపోతాను, నేను ఒక్కనే పోతా. మీరే పర్మిషన్ అడుగుండ్రి, ఖచ్చితంగా నేను లెవెన్ ఓ క్లాక్ పోతా. వాళ్ళు ఎప్పుడు మీ పోలీస్ జీపునే తీసుకపోండి, ఆయనతో వన్ టు వన్ ఇలా మాట్లాడతాను.